శ్రీ గురుభ్యో నమః. డాక్టర్ రామడుగు వెంకటేశ్వరశర్మ గారు గొప్ప కవి, పండితులు. భీమవరంలోని ప్రభుత్వ ఓరియంటల్ కళాశాలలో ఆంధ్రాచార్యులుగా పనిచేశారు. శ్రీ ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారి రచనలపై పరిశోధన చేసి డాక్టరేట్ పొందారు. ఆశువుగా ఛందోబద్ధంగా పద్యాలు చెప్పడంలో వీరు నిష్ణాతులు. మా సోదరులు శ్రీ పాణ్యం దత్తశర్మ గారి గురించి, శ్రీ కోవెల సంతోష్ కుమార్ గారి గురించి వారు రెండు పద్యములు ఆశయపూర్వకముగా పంపినారు. వాటిని మీకు పాడి వినిపిస్తాను. దత్తశర్మ గారి శ్రీమద్ రామాయణము వ్యక్తిత్వ మార్గదర్శనము అను ప్రసంగాన్ని విన్న తర్వాత రామడుగు వారి అద్భుత స్పందన ఇది. ఈ పద్యాలకు స్వరాలు కూర్చి పాడే అవకాశం అదృష్టం కలిగించిన swadhyaya ఎడిటర్ శ్రీ సంతోష్ గారికి కృతజ్ఞతలు. మీ పాణ్యం శంకర్ కుమార్ శర్మ. పాణ్యము దత్తశర్మ, పాణ్యము దత్తశర్మ పరిభాషణ రీతి అనన్యము అగ్రనైపుణ్యము ఉదాత్త భవ్య గుణభూషితము ఏకభావ కారుణ్య సమార్ద్ర సించితము రూపిత ధర్మహితైక మూర్తిమద్గణ్యము నవ్యకావ్యము నవ్యకావ్యము చిదంబర రామయ శంభు చిదంబర రామయ శంభు మన్నతుల్ ఆహా కోవెల సంతోషం మే, కోవెల సంతోషం మే, మీ వాక్కు తిలగాయమానమే దురమే సుమా. శ్రీ విశ్వనాథ కల్పమే, శ్రీ విశ్వనాథ కల్పమే, చేవగలుగు రాయలేలు సీమయే, చేవగలుగు రాయలేలు సీమయే పలుకౌ. ఆ పాణ్యం దత్తశర్మ గారు ప్రసం ప్రసంగించే విధానము సాటిలేనిది, గొప్ప నైపుణ్యంతో కూడినది, ఉదాత్తమైనది, విషయము నుండి మరలకుండా కరుణ రసముతో తడిసిన భాషణం, ధర్మాన్ని హితముగా చెప్పగలిగిన రూపం, చిదంబరుడైన శ్రీరాముని యశమును కొనియాడినది. శర్మగారి ప్రసంగము ఒక నవ్యకావ్యం. ఇక కోవెలవారి రామభజే శ్యామలంలోని సంగతులను దత్తశర్మ గారు సమయోచితముగా ఉటంకించినారు. దానివల్ల సంతోషం కూడా కలిగింది. విశ్వనాథుని కల్పవృక్ష ప్రసక్తి, రాయలసీమ కమ్మటి పలుకు ప్రసంగానికి వన్నె తెచ్చినది. శుభం భూయాత్. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.